ఫస్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎన్నుకోండి. భారతదేశం ఉపరితలం నుంచి గాలిలోకి ప్రయోగించే క్షిపణి ఆకాష్ను తయారు చేసింది. ఆకాష్ క్షిపణి అనేటువంటిది ఉపరితలం నుంచి గాలిలోకి ప్రయోగించే క్షిపణి. స్టేట్మెంట్ బి, భారతదేశం అమెరికా నుంచి National Advanced Surface to Air Missile 2 సిస్టమ్ను దిగుమతి చేసుకుంటుంది. పై రెండు క్షిపణులు గగనతల రక్షణ వ్యవస్థలో భాగంగా ఉంటాయి. సో ఈ మూడు స్టేట్మెంట్లను మనం పరిశీలిస్తే సరైన వాటిని ఎన్నుకోండి అని అంటున్నాడు. అయితే డిఫరెంట్ క్షిపణుల గురించి మనకు తెలియాల్సి ఉంటుంది. ఉపరితలం నుంచి గాలిలోకి, ఉపరితలం నుంచి ఉపరితలంలోకి, సముద్రం నుంచి సముద్రంలోకి, ఆకాశం నుంచి ఉపరితలంలోకి, ఇటువంటి డిఫరెంట్ తెలిస్తే మనకు ఈ క్వశ్చన్ చేయొచ్చు. సో ఆకాశ క్షిపణి అనేటువంటిది ఉపరితలం నుంచి గాలిలోకి ప్రయోగించే క్షిపణి కాబట్టి ఇది స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. ఇక భారతదేశం ఈ నాసామ్స్ 2 అనేటువంటిది దాన్ని దిగుమతి చేసుకుంటుంది. ఈ రెండు క్షిపణులు కూడా గగనతల రక్షణ వ్యవస్థలో మనకు యూజ్ అవుతాయి కాబట్టి, భాగంగా ఉంటాయి కాబట్టి ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో క్షిపణుల రకాలు మనం ఈ విధంగా గుర్తుంచుకోవాలా. ఉపరితలం నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే క్షిపణులు ఏవేవి ఉన్నాయి మన దగ్గర? పృథ్వీ, శౌర్య, అగ్ని. ఉపరితలం నుండి గగనతలం పైకి మనం సర్ఫేస్ టు ఎయిర్ ప్రయోగించేటువంటివి ఆకాష్, త్రిశూల్, బారక్ 8. క్వశ్చన్లో భాగంగా అడిగింది ఆకాష్ గురించి అడిగిండు. నెక్స్ట్ గగనతలం నుంచి గగనతలంలోకి, వీటినే మనం ఏమంటామంటే యాంటీ ఇంటర్సెప్టర్ మిసైల్స్ అని అంటాము. ఎగ్జాంపుల్ అస్త్రా, ఓకేనా. అది కాకుండా గగనతలం నుండి ఉపరితలం పైకి మనము ప్రయోగిస్తే బ్రహ్మోస్, ఎలినా అనేటువంటివి క్షిపణులు, వాటికి ఎగ్జాంపుల్. సముద్రం నుండి ఉపరితలం పైకి సీ టు సర్ఫేస్ అనేటువంటివి నౌకల నుండి ప్రయోగించబడి భూతలం పైన గల లక్ష్యాన్ని ఢీకొట్టేటువంటివి. ఆ తర్వాత సముద్ర తలం నుండి సముద్ర తలం పైకి సీ టు సి, వీటిని కూడా యుద్ధ నౌకల నుండి ప్రయోగిస్తారు. ఎగ్జాంపుల్ సాగరిక. అది కాకుండా ఉపరితలం నుండి సముద్రం పైకి ప్రయోగించే క్షిపణులు బ్రహ్మోస్, ఎలినా అనేటువంటివి ఎగ్జాంపుల్స్. ఆ తర్వాత ఇంకా ట్యాంక్ విధ్వంసక క్షిపణులు ఉంటాయి. వాటికి ఎగ్జాంపుల్ ఏంటంటే నాగ్, ఎలినా, అమోగా అనేటువంటివి ట్యాంక్ విధ్వంసక క్షిపణులు, యాంటీ ట్యాంక్ మిసైల్స్ అని అంటాము. ఇవన్నీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా గ్రూప్ 2కు ఇంపార్టెంట్. నెక్స్ట్ కింది వాక్యాలను పరిశీలించండి ఇచ్చిండు. ప్రాజెక్టు కుష గురించి స్టేట్మెంట్ ఏ ఉన్నది ఏంటంటే భారత రక్షణ రంగ పరిశోధన సంస్థ డిఆర్డిఓ ప్రాజెక్టు కుశలో భాగంగా long range surface to air missile, long range surface to air మిసైల్ను అభివృద్ధి చేస్తుంది. బి స్టేట్మెంట్ ఏమన్నాడంటే S-400 గురించి రీసెంట్గా ఇంతకుముందు లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి, అంతకుముందు నుంచి కూడా వార్తల్లో ఉంది. భారతదేశం S-400 గగనతల రక్షణ వ్యవస్థను రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఈ రెండు స్టేట్మెంట్లు ఇచ్చిండు. ఓకేనా? S-400 అనేటువంటిది ఏంది? ఒక గగనతల రక్షణ వ్యవస్థ. ఇది మనం రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఈ స్టేట్మెంట్ కరెక్టే, ఇది కూడా కరెక్టే. ఓకేనా? సో రెండవ క్వశ్చన్కి సంబంధించి ఏమవుతాయి? ఈ రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ ఉన్నాయి చూడాలి. ఏబీలు రెండు సరైనవి. ఇవి రెండు ఒకే అంశానికి సంబంధించిన, డిఫెన్స్ అంశానికి సంబంధించినవి కాబట్టి సో స్టేట్మెంట్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మిగతా ఇవి కూడా లేవు. ఏ సరైంది, బి సరైంది కాదన్నట్టు, ఏబీలు సరైనవి కావన్నట్టు, ఏ సరైంది కాదు, బి సరైంది అన్నట్టు. కాబట్టి రెండు కూడా కరెక్టే కాబట్టి స్టేట్మెంట్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, చంద్రయాన్ 3లోని liquid apogee motor LAM, liquid apogee motor దేనికోసం ఉపయోగపడుతుంది? చంద్రయాన్ 3 ప్రాజెక్టు గురించి క్వశ్చన్ ఉంది. లిక్విడ్ అపోజీ మోటార్ దేని గురించి ఉపయోగపడుతుంది అంటే, దేనికోసం ఉపయోగపడుతుంది అంటే చంద్రయాన్ 3 ఉపగ్రహం కక్షను మార్చేందుకు లేదా కక్షను పెంచడానికి ఉపయోగపడేది ఏంది? LAM, liquid apogee motor. భారతదేశం 2023-24 బడ్జెట్లో ప్రవేశపెట్టిన PM Pranam పథకం ముఖ్య ఉద్దేశం ఏమిటి? PM Pranam ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆప్షన్ 2 రసాయనిక ఎరువులను సమతౌల్యంగా వాడటం, ప్రత్యామ్నాయ ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించడం. సో రీసెంట్గా చాలా కాలంగా రసాయనిక ఎరువులను అత్యధికంగా వాడుతున్నారు. దాంట్లో గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది. అయితే ఈ రసాయనిక ఎరువుల వాడకం వల్ల భూమి యొక్క సారం తగ్గిపోతుంది. అదేవిధంగా చాలా హానికరమైనటువంటి రసాయనాలు కూడా భూమిలో కలుస్తున్నాయి, అదేవిధంగా ఆహార పదార్థాల్లో కలుస్తున్నాయి. కాబట్టి వాటిని తగ్గించాలన్న ఉద్దేశంతో PM Pranam అనేటువంటిది మనం రైతుల కోసం తీసుకురావడం జరిగింది. PM Pranam యొక్క పూర్తి అబ్జర్వేషన్ ఏంటంటే programme for restoration, awareness, nourishment and amelioration of mother earth అనేటువంటిది దీని యొక్క ఫుల్ ఫాము. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశం ప్రస్తుతం ఉపయోగిస్తున్న హెలికాప్టర్ల గురించి ఇచ్చిన జతలను పరిశీలించి సరైన వాటిని ఎన్నుకోండి. స్టేట్మెంట్ ఏ ధ్రువ్, అదేవిధంగా ఇటు ప్రచండ్ ఇచ్చిండు, రుద్ర ఇచ్చిండు, చినూక్ ఇచ్చిండు. సో ఇవన్నీ కూడా ఇటు పక్కకు తేలిక రకం హెలికాప్టర్, మల్టీ రోల్ హెలికాప్టర్, దాడి చేసే హెలికాప్టర్, భారీ సామగ్రిని తరలించే హెలికాప్టర్ అని ఇచ్చిండు.
ధ్రువ్, ప్రచండ్, రుద్ర అనే చినుక్ అనేటువంటివి ఇవి నాలుగు కూడా హెలికాప్టర్లు. ఫస్ట్ మూడు ధ్రువ్, ప్రచండ్, రుద్ర అనేటువంటిది భారతదేశం తయారు చేసింది, హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ హాల్ తయారు చేసింది. ఈ చినూక్ అనేటువంటిది అమెరికా తయారు చేసినటువంటి ఒక భారీ సామాగ్రిని, అదేవిధంగా సైనికులను తరలించేందుకు ఉపయోగపడే హెలికాప్టర్ అన్నటువంటిది. సరే చూస్తే ధ్రువ్ అనేటువంటి తేలిక రకం హెలికాప్టరు, ప్రచండ్ అనేటువంటిది మల్టీ రోల్ హెలికాప్టరు, రుద్ర అనేటువంటిది దాడి చేసే హెలికాప్టర్, చినూక్ అనేటువంటిది భారీ సామాగ్రిని తరలించే హెలికాప్టరు. కాబట్టి ఫోర్త్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. A1, B2, C3, D4. First మూడు HAL తయారు చేసింది, చినూక్ అనేటువంటిది అమెరికా తయారు చేసినటువంటి హెలికాప్టరు, భారీ సామాగ్రిని తరలించే హెలికాప్టర్ అది. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా శాస్త్రవేత్తలు వేటిని అభివృద్ధి చేశారు? Statement A, environment control and life support system, integrated vehicle health management system. C statement crew escaping system, crew escaping system. So ఈ గగన్యాన్ ప్రాజెక్టు సంబంధించి ఈ మూడు కూడా కరెక్టే, ఏబిసి అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. సో గగన్యాన్ మిషన్కు సంబంధించి అయితే లక్ష్యం ఏంటంటే ముగ్గురు వ్యోమగాములను 400 కిలోమీటర్ల ఎత్తులోని భూ దిగువ కక్షలోకి పంపి 3 రోజుల తర్వాత సురక్షితంగా వెనక్కి తీసుకురావడం. మిషన్ కోసం చేసే ఖర్చు 10,000 కోట్లు. సో ఎంపికైన వ్యోమగాములు ఫిబ్రవరి 27న కేరళలోని తుంబా అంతరిక్ష కేంద్రంలో ప్రధానమంత్రి ఈ నలుగురు ఆస్ట్రోనాట్స్ను, వ్యోమగాములను జాతికి పరిచయం చేయడం జరిగింది. ఆస్ట్రోనాట్ వింగ్స్ను కూడా వీళ్లకు తొడగడం జరిగింది. వాళ్ళు ఎవరంటే group captain Prashanth Balakrishnan Nair, Angad Pratap, Ajit Krishnan, wing commander Shubhanshu Shukla. ఈ నలుగురిలో ముగ్గురు అంతరిక్షంలోకి పోతారు. మిషన్ ప్రారంభం 2025లో. మిషన్ ప్రత్యేకతలు ఏంటంటే భారతదేశ తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర, దేశీయంగా రూపుదిద్దుకున్న మిషన్, అమెరికా, రష్యా, చైనా తర్వాత ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలవనుంది. సో వీళ్ళు పోకంటే ముందు ఒక హ్యూమనాయిడ్ రోబోను పంపిస్తారు గగన్యాన్ ప్రాజెక్టులో. గగన్యాన్ ప్రాజెక్టులో వీళ్ళను పంపించకంటే ముందు. సో దాని పేరు ఏంటంటే వ్యోమ మిత్ర. వ్యోమమిత్ర అనేటువంటి హ్యూమనాయిడ్ రోబోను ముందుగా పంపుతారు. సెర్వావాక్ వ్యాక్సిన్కు సంబంధించి కింది వాటిలో సరైన వాటిని ఎన్నుకోండి.
దీన్ని గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నివారణకు వాడుతున్నారు. ఇది క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్, అంటే 4 రకాల హెచ్పివి వైరస్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేసిన స్వదేశీ వ్యాక్సిన్. సెర్వావాక్ అనేటువంటిది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నివారణకు వాడేటువంటి ఒక వ్యాక్సిన్. హెచ్పివి క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్ ఇది. ఒక అంటే 4 రకాల హెచ్పివి వైరస్ల రక్షణ కల్పిస్తుంది. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేయడం జరిగింది స్వదేశీ వ్యాక్సిన్. సో ఫోర్త్ ఆప్షన్ అనేటువంటిది కరెక్ట్. సెర్వా వాక్ గురించి గుర్తుంచుకోవాలి. ముఖద్వార క్యాన్సర్ నివారణకు వాడతారు. ఒక quadrivalent vaccine Serum Institute of India తయారు చేసింది. హ్యూమన్ పాపిలోమా వైరస్ అది హెచ్పివి అంటే. న్యూరాలింక్ ప్రాజెక్టు దేనికి సంబంధించింది? న్యూరాలింక్ ప్రాజెక్టు మానవ మెదడులో చిప్ అమర్చే ప్రాజెక్ట్ అది. మానవ మెదడులో చిప్ అమర్చే ప్రాజెక్టు.